అప్పుల పాలైంది. ఎవరు వచ్చినా వాళ్ళు చచ్చిపోతారు. అప్పులు తీర్చేటప్పటికి వాళ్ళు
అంటే బీఆర్ఎస్, బీజేపీ ఎవరు వచ్చినా డెవలప్మెంట్స్ లేవు.
ఏది వచ్చినా అంతే. ఆంధ్ర కూడా అంతే.
ఆంధ్రాలో ఎవరు రావాలనుకుంటున్నారు సీఎంగా నెక్స్ట్?
చంద్రబాబు నాయుడే రావాలి.
ఓకే. అంటే ఇంతకుముందుకు ఆయన చంద్రబాబు నాయుడు గారు చేశారు కదా, అప్పట్లో ఎలా ఉంది, ఇప్పుడు జగన్ గారు మన ఈ వీళ్ళు వచ్చినప్పుడు ఎలా?
జగన్ వచ్చిన తర్వాత మొత్తం నాకేసాడండి. ఈ 4 సంవత్సరాల్లో ఎంత డెవలప్ ఉన్నదో ఆంధ్ర మొత్తం నాశనం అయిపోయింది.
సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రావాలి.
మేము తిట్టాలనుకుంటే తిడతాం. అలాంటి ముండకొడుకులు, అలాంటి దరిద్రులు అసలు రాజకీయాల్లో రాకూడదు. మాకు నోరు ఉప్పితే అలాంటివి వస్తాయి మరి. అందుకే మరి మీరు బాధపడతారు.
లేదు, బాధ ఏం లేదు, మీ ప్రాబ్లం చెప్పడానికి మేము వచ్చాము.
ఏమయ్యా ఇక్కడే కూడా అంతే, మొత్తం నాకేశారు. తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణలో ఉన్న వాళ్ళకి విద్యార్థులకి ఉద్యోగాలు ఇస్తారన్నారు. ఎవరికి ఇచ్చారు చెప్పండి? మేమంటే తెలంగాణ కాదు, మా చదువు అయిపోయింది, మాకు ఉద్యోగం రావు, మా పిల్లలకైనా భవిష్యత్తు బాగుండాలా వద్దా?
అవును.
అందరూ దోచుకుని తినేవాళ్ళే అయిపోయారు. వచ్చేటప్పుడేమో ఏం ఆస్తులేమో తక్కువ ఉంటాయి. ఈ 5 సంవత్సరాల్లో వాళ్ళు సంపాదించుకోవడానికి వస్తున్నారు అంతే. వాళ్ళ మీద కేసులన్నీ మాఫ్ చేసుకోవడానికి.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి మన రేవంత్ రెడ్డి గారు సీఎం అయ్యారు కదా, ఈ 3 మంత్స్లో ఎలాంటి మార్పు వచ్చింది?
ఆయన ఈ 3 నెలల్లోనే ఎవరు మార్పు ఎక్కడ రాదు, చెయ్యలేరు ఎవరును.
అంటే డెవలప్మెంట్ ఉంటుందంటారా?
డెవలప్ ఇప్పుడు ఎలక్షన్స్ అయిన తర్వాత తెలుస్తుంది.
ఓకే.
అంతవరకు ఆయన ఏమీ ఒక్క పథకం కూడా ఇవ్వలేరు.
ఓకే.
ఎందుకంటారా, అన్ని అప్పుల పాలే ఉంది. ఎక్కడి నుంచి ఇస్తాడు ఆయన? మీరే ఉన్నారు, మీ ఇంట్లోనే సమస్య ఉంది, మీరు అప్పుల పాలు అయిపోతారు. మీరు ఇమ్మని చెప్పంటే ఎక్కడి నుంచి ఇస్తారు మీ ఫ్యామిలీకి? అదే అంతే, ఇది ఒక ఫ్యామిలీ లాంటిది. వాళ్ళు చూసుకోవాలి, వాళ్ళు చూసుకోరు. ఫ్యామిలీ అక్కర్లేదు, వాళ్ళ ఫ్యామిలీయే బాగుండాలి. ఇంతకుముందు మేము తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు ఉన్నప్పుడు వాళ్ళ ఫ్యామిలీ గురించి అందరూ వీళ్ళే అన్నారు. ఇప్పుడున్న నాయకులే ఓన్లీ వాళ్ళ ఫ్యామిలీయే మొత్తం ఏది రాజకీయాల్లో ఉన్నారని చెప్పి. మరి ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వంలో వచ్చిన తర్వాత మరి వాళ్ళ ఫ్యామిలీ ఉన్నారా లేకపోతే వేరే ఫ్యామిలీ ఎవరైనా ఉన్నారా చెప్పండి? కవిత, హరీశ్రావు, కేటీఆర్, కేసీఆర్ గారు. ఒక్క భార్య గారిని దింపలేదు అంతే. కేసీఆర్ భార్య గారిని దింపలేదు. వాళ్ళ మేనల్లుళ్ళు అందరూ బాగానే ఉన్నారు అందరూ.
ఓకే శ్రీనివాస్ గారు, thank you అండి.
మాకు ఎన్టీ రామారావు అంటే అప్పటి నుంచి ఉంది అభిమానం, ఇప్పటికీ ఉంది. తెలుగుదేశం పార్టీ చంద్రబాబా లేకపోతే ఎవరా అని చెప్పి కాదు, ఆయన వచ్చిన తర్వాత రాజకీయం అందరికీ తెలిసింది.
ఓకే.
ఈ ముండా కొడుకులు వచ్చి మొత్తం నాశనం చేస్తారు. మేము ఇలాగే తిడతాం. ఏంటంటే మా ఆవేశం అలాగ ఉంటుంది. అది మేము ఆటో నడుపుకుంటూ ఉంటాం. ఈ 5-10 సంవత్సరాల్లో కరోనా వచ్చిన దగ్గర నుంచి ఎవడైనా ఒక్కడు చూశాడో చెప్పండి? అన్ని రేట్లు పెరుగుతున్నాయి. మీటర్ మాత్రం 20 రూపాయలే, పెట్రోలు 110 రూపాయలు ఉంది. 20 రూపాయలకైతే మాకు ఏమొస్తుంది చెప్పండి? ఇప్పుడేమో క్యాబ్లు పెట్టి మొత్తం ఆర్టీసీ అదైతే లాసు. ఫ్రీ ఎవరికి పెట్టాలి? ఫ్రీ స్టూడెంట్స్కి పెట్టండి, మార్నింగ్ తిరుగుతారు, టైంలో వెళ్ళిపోతారు. సీనియర్ సిటిజన్కి పెట్టండి, వాళ్ళు ఇంట్లో పని ఉంటే ఏదైనా బయటకు వస్తారు. ఇప్పుడు ఏముంది, అందరికీ ఫ్రీ పెట్టేటప్పటికి పని ఉన్నా లేకపోయినా షాపింగ్ చేయడానికి బయటకు వస్తున్నారు. అది మంచి పద్ధతి కాదు. పిచ్చోడి చేతికి రాయి ఇచ్చినట్టే. పిచ్చోడి చేతికి రాయిస్తే ఏమవుతుంది? దాసరి నారాయణరావు గారు సినిమా తీశారు. ఆ సినిమా చూసి కూడా జనాలు ఇలాగే తయారవుతాయి. ఎందుకు పథకాలు మాకు వద్దు. రెండే రెండు పథకాలు, ఉచిత విద్య, ఉచిత వైద్యం పెట్టమనండి. అందరూ ఎవరు అడగక్కర్లేదు, ఈ పథకాలు ఎవరు అడగక్కర్లేదు. ఓటు వాడే ప్రతి ఒక్కడు వేస్తాడు. ఎందుకండి పథకాలు ఇచ్చి నవరత్నాలు చేస్తున్నారు అక్కడ, ఎక్కడి నుంచి అప్పులు చేసి. ఇక్కడ అంతే, బంగారు తెలంగాణ ఎక్కడుంది చెప్పండి? బంగారం ఎక్కడుంది? బంగారం రేటు పెరుగుతుంది. మీరు కొనుక్కోగలరా? మేము కొనుక్కోగలమా? ఎందుకు హై ఆ పైన ఉంటే ఎవడు కొంటాడు? ఎప్పుడు లోయే లో వాడే, మిడిల్ మిడిలే, హైలో ఉన్నవాడు ఎప్పుడు. ఎమ్మెల్యేకి 10 రూపాయలు తగ్గినా వాడికి ఏం బాధ లేదు. 10 రూపాయలు పెరిగినా 100 రూపాయలు పెరిగినా 500 చేసినా లీటర్ పెట్రోలు వాడు పోసుకుని తిరుగుతాడు, వాడి జేబులో కాదు కదా.
ఓకే శ్రీనివాస్ గారు, thank you అండి, thank you so మచ్.
అందుకే మాట్లాడితే ఇలాగ ఉంటుంది అంతే.
పర్లేదు. ఓకే, ముందుకు మన ఎంపీగా మల్కాజ్గిరి ఎంపీగా మన రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. మరి ఆయన హయాంలో ఒక్కరు కూడా ఎమ్మెల్యేగా అయితే ఎవరు రాలేదు. మరి ఈసారి ఎలా వస్తుంది అనుకుంటున్నారు మీరు?
ఈసారి కంపల్సరీగా వస్తుంది. దేనికంటే అధికారంలో రూలింగ్ పార్టీ కాబట్టి ప్రతి వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారు. అది
ఓకే, మరి ఇప్పుడు మనకి సునీత దేవేందర్ రెడ్డి గారి పోటీ చేస్తున్నారు కాంగ్రెస్ తరపు నుంచి. సో ఆవిడే రావాలనుకుంటున్నారా? మరి ఎలా, ఒకవేళ వాళ్ళు వచ్చినా కూడా డెవలప్మెంట్స్ ఎలా ఉంటాయని మీరు అనుకుంటున్నారు?
మార్పులు వస్తాయని చూస్తున్నాము, ఎదురు చూస్తున్నాం. మార్పులు కంపల్సరీగా వస్తాయి. ఇప్పుడు బస్ ఫ్రీ పెట్టాడు, బ్రహ్మాండంగా ఉంది, జరుగుతుంది. కాకపోతే ఏంటంటే ఆటో వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉంది. ఆటోళ్ళు కూడా వాళ్ళకి కూడా న్యాయం చేస్తారు, చేయాలని కోరుకుంటున్నాం. మేము ఆటో డ్రైవర్లు సూపర్గా చేయాలి, ఆయన పరిపాలన చేస్తాడని ఆశిస్తున్నాము. రేవంత్ రెడ్డి గారు కంపల్సరీగా ఇస్తాడు, ఆటో డ్రైవర్లకు కూడా న్యాయం చేయాలి. అది.
మీరు కోరుకున్నట్టు కాంగ్రెస్ ఇక్కడికి వస్తే ఇంకా మీరు కోరుకుంటున్నవి ఏంటి? ఇంకా ఎలాంటి డెవలప్మెంట్స్ రావాలి అనుకుంటున్నారు? ఎలాంటి మార్పులు కావాలనుకుంటున్నారు?
రేవంత్ రెడ్డి గారు ఏమేం చేస్తారో చూడాలి, వెయిటింగ్ చేయాలి. దేనికంటే ఇప్పుడు ఆయన మార్పులు, ఆయన ఆశయాలు ఉన్నాయి, కొన్ని కొన్ని మంచిగానే ఉన్నాయి, చేస్తాడని ఆశపడుతున్నాం.
Thank you Rangarao గారు, thank you so much. నమస్తే అండి, మీ పేరు?
రంగారావు అండి.
రంగారావు గారు చెప్పండి, మరి పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మీరు ఎవరికి ఓటేయాలనుకుంటున్నారు?
కాంగ్రెస్కి ఇద్దాం అనుకుంటున్నాం.
కాంగ్రెస్కి అనుకుంటున్నారు. అంటే దేనికి, ఎలాంటి డెవలప్మెంట్స్ చేశారు, ఎందుకు కాంగ్రెస్కి అనుకుంటున్నారు?
బీజేపీ పరిపాలన ఒక 10 years అయిపోయింది. తర్వాత నెక్స్ట్ కాంగ్రెస్ వస్తే కొద్దిగా మార్పు చూద్దామని అంతే.
అంటే ఇప్పుడు మనకి సీఎంగా కూడా మన కాంగ్రెసే వచ్చింది కదా, ఏమైనా మార్పు జరిగిందంటారా?
జరుగుతుంది. ఇప్పుడు 3 నెలలే కదా అవుతుంది, ఇంకా తర్వాత జరుగుతుంది, కంపల్సరీ జరుగుతుంది అది.
అంటే ఈ 3 నెలల్లో ఎలాంటి మార్పులు వచ్చాయనుకుంటున్నారు?
3 నెలలు అంటే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చింది కదా, ఇప్పుడు ప్రజెంట్ ఏదో వాళ్ళు 5-6 గ్యారెంటీలు చెప్పారు. 5-6 గ్యారెంటీలో 3 ఏమో చేసినట్టుంది, 4 చేస్తారు. టైం పడుతుంది, కొద్దిగా టైం పడుతుంది కదా, కంపల్సరీ చేస్తారు.
సో ఇప్పుడు ఎంపీ పార్లమెంట్లో, ఈ పార్లమెంట్ ఎలక్షన్లో కూడా మీరు కాంగ్రెస్కే ఛాన్స్ ఇద్దాం అనుకుంటున్నారు. ఓకే. అంటే ఇప్పుడు బీజేపీ 10 years నుంచి పాలన చేస్తుంది, చాలా డెవలప్మెంట్స్ అంటే ఎలా అనిపించింది మీకు?
ఎలా అంటే సూపర్గా చేశాడు పరిపాలన, బాగానే ఉంది, బాగానే ఉంది, బాగాలేదని అంటలేదు. కాకపోతే ఏంటంటే మార్పు అనేది కావాలి కదా, అందరికీ అవకాశం ఇవ్వాలి కదా. అందరికి అవకాశం ఇస్తేనే మనకు కూడా మంచి జరుగుతుంది. అధికారంలో ఉన్నప్పుడు కుంభకోణాలు ఎన్నో జరుగుతున్నాయి, చూస్తూనే ఉన్నాము. అవన్నీ మార్పు చేర్పు చూడాలంటే కంపల్సరీగా మార్పు చూడాలి. మార్పు చూడాలంటే రాహుల్ గాంధీ ప్రధాని కావాలి కంపల్సరీగా. చేస్తే అప్పుడు మంచిగా అనిపిస్తుంది.
అంటే మీరు అంటున్నారు కదా ఇప్పుడు మాకు కూడా మార్పు రావాలి అని, ఎలాంటి మార్పు కోరుకుంటున్నారు?
ఎలాంటి మార్పు అంటే ఇప్పుడు ఒక్కొక్కరిది ఒక్కొక్క టెక్నాలజీ ఉంటుంది. ఈయన మోడీ గారు ఆయన రేంజ్లో ఆయన డెవలప్మెంట్ చేసుకుంటూ పోయాడు. ఇప్పుడు ఈయన యూత్ రాహుల్ గాంధీ, ఈయన టెక్నాలజీ ఇప్పుడున్న జనరేషన్లో ఆయన టెక్నాలజీ చూడాలి, చూస్తేనే అర్థమవుతాయి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది, ఆ టాలెంట్ చూడాలని జనం ఆశపడుతున్నారు. 10 ఏళ్ళు ఇచ్చారు అవకాశం, ఇంక ఇవ్వరు. నువ్వు ఎంత మంచిగన్నా చెయ్యి, ఎవరన్నా కానీ ఒక 10 years దాకా ఇస్తారు అవకాశం, తర్వాత ఆటోమేటిక్గా మార్పు వస్తుంది. అది.
సో పీఎంగా కూడా రాహుల్ గాంధీ రావాలనుకుంటున్నారు, అండ్ ఇక్కడ ఎంపీగా పార్లమెంట్ ఎలక్షన్స్లో కూడా కాంగ్రెస్ పార్టీకి వేయాలనుకుంటున్నారు. Okay, thank you. Thank you.
Sarala madam.
Sarala గారు చెప్పండి, ఇప్పుడు బస్ కోసం వెయిట్ చేస్తున్నారా? సో ఫ్రీ బస్సెస్ వచ్చాయి కదా, ఎలా ఫీల్ అవుతున్నారు?
ఎలా ఫీల్ అయింది? రిస్క్ మనీ, రిస్క్.
రిస్కా? అంటే ఎలాంటి రిస్క్ ఫేస్ చేస్తున్నారు?
అంటే ఇట్లనే వాళ్ళు ఒక్కోసారి బస్సెస్ ఆపరు కరెక్ట్‌గా. ఆపితే ఆపుతారు. Bus stop.
Okay, అంటే ఈ ప్రాబ్లమ్స్,
జనాలతోటి కష్టమవుతుంది. లేడీస్ అండ్ జెంట్స్ గొడవలు.
ఓకే, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఫ్రీ బస్ పెట్టాకే వచ్చాయా?
అట్లా. పెట్టాకే వచ్చాయి.
అంటే ఫ్రీ బస్ పెట్టాక బస్సెస్ ఆపట్లేదు
అసలు జెంట్స్ అయితే వాల్యూ ఇస్తలేరు లేడీస్‌కి.
అంటే జెంట్స్కి టికెట్ కొంటున్నారు కాబట్టి ఒకప్పుడు లేడీస్కి వాల్యూ ఉండేది, ఇప్పుడు ఫ్రీ బస్ వచ్చాక ఉండట్లేదు.
కూర్చుంటే ఇంకా మా సీట్‌లో ఎందుకు కూర్చున్నారు మీకు? ఆ సీటు ఫ్రీ, బస్సు ఫ్రీ, అన్నీ ఫ్రీ మీకని వాళ్ళు ఎగతాళిగా మాట్లాడేస్తున్నారు ఇన్సల్ట్‌గా.
ఓకే, ఫ్రీ బస్ పెట్టడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఓకే, మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కదా, వచ్చి 3 months అవుతుంది. ఇలా ఎలాంటి మార్పు?
ఇంకేం మార్పు రాలే కదా! ఇంకా టైం పడుతుందండి. పడుతుంది.
ఓకే, మరి నెక్స్ట్
1 ఇయర్ అన్నా పడుతుందిలే. ఇప్పుడే కదా స్టార్ట్. ఆయన హామీ ఇచ్చింది ఒక బస్సు, ఒక ఓన్లీ గ్యాస్ ఇవైతే అయితున్నాయి. ఇంకా మిగతావి సబ్సిడీ అది.
సబ్సిడీ
ఇంకా స్టార్ట్ కాలే అంటుండ్రు చాలా మందికి. నేను కూడా చేశా. నాకు వస్తే తెలుస్తుంది. ఈరోజో రేపో గ్యాస్ వస్తే. <laughs> నమ్మకం ఉంది.
వస్తుందని నమ్మకం ఉంది కదా మీకు?
అది.
సో ఇప్పుడు మరి ఎంపీ ఎలక్షన్స్ కూడా వస్తున్నాయి కదా, ఇంతకు ముందుకు మన రేవంత్ రెడ్డి గారు ఉండేవాళ్ళు ఇక్కడ, తర్వాత ఎమ్మెల్యేగా అయ్యి సీఎం అయిపోయారు. మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రావాలా, బీఆర్ఎస్ పార్టీ రావాలా, ఎవరు వస్తే ఇక్కడ డెవలప్మెంట్ ఉంటుంది అనుకుంటున్నారు?
ఎవరిది అనుకోలేమండి. ఈక్వల్‌గా అనిపిస్తుంది.
అంటే మీరు ఇన్ని ఇయర్స్ నుంచి చూస్తున్నారు కదా, ఏ పార్టీ ఉంటే బాగుంది అనిపించింది?
వస్తే బావుంటది ఇప్పుడు.
ఎవరు రావాలి అంటే బీజేపీ నార్మల్గా ఇప్పుడు మనకి పిఎం ఎలక్షన్స్ కూడా ఉన్నాయి, మళ్ళీ నరేంద్ర మోదీ గారే రావాలనుకుంటున్నారా?
బీజేపీ వస్తే బావుంటది. చూడాలి కదా! అందరిది ఎలా ఉంటుందో ఒక్కొక్కరిది అట్లా.
అంటే మీ ఒపీనియన్ చెప్పండి.
<chuckles> అదే అండి. ఒకరొచ్చిన తర్వాత ఒకళ్ళని చూడాలి కదా! వాళ్ళది ప్రభుత్వం ఎట్లుంటుంది అనేసి అట్లా.
ఓకే ఓకే
ఒకటేసారి అందరూ ఉండకూడదు అనుకుంటాం కదా! పబ్లిక్ గూడా. అది.
ఓకే, thank you అండి సర్లా గారు.
శ్రీనివాస్.
శ్రీనివాస్ గారు చెప్పండి, ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి, మరి మల్కాజ్గిరిలో ఎవరు రావాలనుకుంటున్నారు?
మల్కాజిగిరి అంటే ఎవరు వచ్చినా మాకు ఏం చేసేది ఏమీ లేదండి. టీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ ఏది వచ్చినా ఎవరు
అంటే ఇన్ని డేస్ ఏం చేయలేదు అంటున్నారా?
ఏం చేయలేదు. ఏం చేస్తారు? అందులో మా బ్రాహ్మణులకి, ఓసీకి అసలు ఎవరు
అంటే మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయంటున్నారు?
ప్రాబ్లమ్స్ ఉన్నా వాళ్ళు ఏం తీర్చరండి.
అదే చెప్పండి, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు?
తీర్చరు, తీర్చలేరు, తీర్చరు కూడా.
ఓకే, సో మరి ఎంపీ సెంట్రల్ ఎవరు రావాలనుకుంటున్నారు?
ఎందుకంటే సెంట్రల్ అయితే మాకు మోదీ గారే కావాలి,
ఓకే, ఎందుకు రావాలనుకుంటున్నారు?
మాకు అంతే, ఆయనే కావాలి.
అంటే డెవలప్మెంట్స్ అన్నీ బాగున్నాయి అంటున్నారా? చెప్పండి ఆయన గురించి ఇంకా.
ఆయన సెంట్రలే కాదు, ఆయన ఇప్పటి వరకు ప్రధానమంత్రిగా ఉన్న వాళ్ళల్లో ఆయన ఒక్కరే నెంబర్ 1 మనిషి.
ఓకే, సో సెంట్రల్ నుంచి మన మోదీ గారే రావాలి. ఓకే శ్రీనివాస్ గారు, thank you.
మాకు ఇక్కడికి వచ్చిన ఎవరు
పేరు?
బాలస్వామి మేడం.
బాలస్వామి గారు చెప్పండి, మరి ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఇంతకు ముందుకు మల్కాజ్గిరిలో రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన ఎమ్మెల్యేగా అయ్యి సీఎం అయిపోయారు. సో ప్రస్తుతం మన సునీత దేవేందర్ రెడ్డి గారు ఇక్కడ పోటీ చేస్తున్నారు కాంగ్రెస్ తరపు నుంచి. మరి బీఆర్ఎస్ వాళ్ళు రావాలా, కాంగ్రెస్ తరపు రావాలని, మీరు ఎవరి తరపు నుంచి రావాలి అనుకుంటున్నారు?
ఇప్పుడు ప్రతిపక్షంలో ఉంది కదా మేడం బీఆర్ఎస్.
బీఆర్ఎస్ రావాలనుకుంటున్నాం. ప్రతిపక్షం ఇంకా బలంగా ఉండాలి. ఎందుకంటే ఇంతకుముందు బీఆర్ఎస్కి ప్రతిపక్షం లేదు, చాలా పొరపాట్లు జరిగినాయి. ఇప్పుడు కూడా ప్రతిపక్షం లేకపోతే అదే పొరపాట్లు వీళ్ళు చేస్తారని ఒక నమ్మకం. కాబట్టి ప్రతిపక్షం అనేది చాలా అవసరం. అది బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఖచ్చితంగా ఏదో పార్టీ ఉండాలి. బీజేపీకి వచ్చినా కూడా బీజేపీకి అయితే ఆపోజిట్ అవుతాయి కదా. అందుకని పక్షానికి ప్రతిపక్షం అనేది చాలా అవసరం అనేది నా ఉద్దేశం.
అంటే ఇప్పుడు మరి కాంగ్రెస్ రావాలని కొంతమంది అంటున్నారు, బీఆర్ఎస్ రావాలని మీరు అంటున్నారు కదా. మరి ఎవరు వస్తే కరెక్ట్ పాలన జరుగుతుంది అనుకుంటున్నారు మీరు?
ప్రస్తుతానికైతే ఇప్పుడు కాంగ్రెస్ స్థానంలో ఉంది.
అంటే ఇప్పుడు సీఎం గారు కాంగ్రెస్గా వచ్చారు కాబట్టి ఎలాంటి స్టార్ట్ అయ్యి ఇప్పటికి 3 months అయింది కదా, ఏమైనా మార్పు జరిగిందంటారా?
ఇక మార్పులు అయితే ఏం ప్రస్తుతానికైతే ఏం అవ్వలే. కారణం ఏంటంటే వాళ్ళు ఇప్పుడిప్పుడే కదా వచ్చింది. ఇప్పుడు వాళ్ళని కూడా మనం నిందించడానికి అవకాశం లేదు. కారణం ఏంటంటే ఇంకొక 1 year పడుతుంది ఈజీగా వీళ్ళు లెక్కలు చూసుకోవడానికి, అటు ఇటు చూసుకోవడానికి ఇంకో 1 year పడుతుంది. 1 year దాకా బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఎవరు కూడా క్వశ్చన్ వేయడానికి లేదు రేవంత్ రెడ్డి. కారణం ఏంటంటే ఈయన 10 ఏళ్ళు ఉన్నవాడు కాదు కదా, మొన్న మొన్నే కదా సీఎం అయింది. ఈ హామీలల్లో నెరవేరాలంటే 1 year దాకా చూడాలి మనం. చూడకుండానే 3 మంత్స్లోనే అన్నీ కావాలంటే కావు. ఎందుకంటే ఇది ఒక ఫ్యామిలీ కాదు, రాష్ట్రానికి. రాష్ట్ర పరిపాలనలో ఎక్కడెక్కడ అప్పులు ఉన్నాయి, ఎక్కడెక్కడ మన బడ్జెట్ వస్తుంది, ఎక్కడెక్కడ ఏమొస్తుంది అని తెలియాలి వాళ్ళకి. జనాలకి అతనికి తెలియకుండానే మనం దేనికి ఎంత ఖర్చు పెట్టగలరు చెప్పండి. కాబట్టి ఏమంటున్నంటే ఖచ్చితంగా 1 year దాకా అది బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, 1 year దాకా అతనికి టైం ఇవ్వాలా. హామీలు నెరవేరుస్తాడా నెరవేరడా వేర్చాడా తర్వాత లెక్క అది. ఆ తర్వాత క్వశ్చన్ వేయాలి మనం. 3 నెలలకే ఏమైంది ఏమైంది ఏమైందంటే నిధులైతే లేవు కదా ఇక్కడ. మిగులు బడ్జెట్ ఏమైనా ఉంటేనేమో మనం క్వశ్చన్ వేయచ్చు. అవ్వాయి మేము రాష్ట్రం విడిచిపెట్టిన రోజు ఇంత ఇచ్చిపోయాం మీకు, ఆ బడ్జెట్తో ఏం చేశారని అడగవచ్చు మనం. బడ్జెటే లేని వాడి అప్పుల పాలు చేసిపోయిన మనం ఇవాళ 3 నెలలకు అన్నీ అమలు కావాలంటే కావు. ఇంకొక విషయం ఏంటంటే రేవంత్ రెడ్డి కంటే ముందు బీఆర్ఎస్లో వాటర్ కానీ పంటలు కానీ అన్నీ సవలంగా ఉండేది కరెంటు విషయంలో కానీ. ఇప్పుడు ఆయన లోపం అవపడుతుంది అనేది నా ఉద్దేశం. ఎందుకంటే అక్కడక్కడ పంటలు ఎండిపోతున్నాయి, రైతే మనకు వెనుముక కదా, రైతును చాలా బాధ పెడుతున్నాడని నా ఉద్దేశం. అది ఎందుకైనది అది వాళ్ళు సరి చూసుకోవాలా. అది ప్రతిపక్షం అడిగినా ఒకటే ఉండాలా, పబ్లిక్ అడిగినా ఒకటే సేమ్. అంటే మన కళ్ళ ముందు అవపడుతుంది కాబట్టి ఓపెన్గా నేను చెప్పేది ఏంటంటే రైతులను ఆదుకోండి, వాటర్ ఇవ్వండి. ఉన్నాయి కదండి, మొన్న కేసీఆర్ పోయిండు నల్గొండకి ఒకరోజు, సరే ఆయన ఏం మాట్లాడిండు ఎవరి కాలు పడుకుంటూ తెలియదు, వాటర్ అయితే వదిలిండు కాలువలో. మీరు ఎందుకు చేయలేకపోతున్నారు అది? ముందు రైతులను చూడండి. సరే ప్రతిపక్షం వాళ్ళతో మీరు కొట్లాడతారా ఏం చేస్తారో తర్వాత లెక్క, నేనేమనేది అది. కాబట్టి ముందు రైతులను ఆదుకోండి అనేది నా ఉద్దేశం. పంటకు నష్టపరిహారం కింద 25 లక్షలు అడుగుతారు కదా, దాని డిమాండ్కి చూడండి. ఎందుకంటే రైతే లేకపోతే ఏ ఒక్కడికి మనుగడ లేదు ఇక్కడ. రైతుని చూడండి నా ఉద్దేశం.
ఓకే, మరి ఇప్పుడు నెక్స్ట్ PM elections కూడా ఉన్నాయి కదా, మరి పీఎంగా మళ్ళీ మనకి మోడీ గారే రావాలా లేదంటే రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ రావాలనుకుంటున్నారా? ఎవరు వస్తే డెవలప్?
నేనేమంటే ఇప్పుడు మనం తెలంగాణ ప్రత్యేక రాష్ట్రాన్ని ఎంచుకున్నాం కదా, 10 ఏళ్ళ అవకాశం ఇచ్చినాం కేసీఆర్కి. ఇప్పుడు కూడా 10 ఏళ్ళ అవకాశం ఇచ్చామంటే ఎవరికి? నరేంద్ర మోడీకి. ఖచ్చితంగా కాంగ్రెస్ రావాలంటే, ఎందుకంటే ఇన్ని రోజులు మనం ఏమనుకున్నాం, ఖచ్చితంగా కేసీఆర్ గారు మంచి పనులు చేశాడు, అన్నీ బాగానే చేశాడు, అన్నీ బాగున్నాయి అనుకున్నాం. కానీ ప్రతిపక్షం పక్షం వస్తే కానీ మనకు తెలియలేదు ఆయన ఎన్ని లోపాలు ఉన్నాయి, ఎంత తప్పులు చేశారు, ఎంత వీళ్ళు ఇదే చేశారు. ఓకే, ఆ కవిత విషయం కావచ్చు, ఇంకోటి వీళ్ళందరూ చాలా చాలా మంది విషయాలు కావచ్చు. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ వస్తే కానీ, సెంటర్లో కాంగ్రెస్ వస్తే కానీ ఈ బీజేపీ లోపాలు తెలియదు. అది నేను అనేది. 10 ఏళ్ళు ఇచ్చాం కదా, నరేంద్ర మోడీ బాగా చేయలేని అన్నట్లే నేను. నరేంద్ర మోడీ బాగా చేశాడు, మొన్నటిదాకా కేసీఆర్ కూడా బాగా చేశాడు, బాగా చేశాడు అన్నాం కదా. ప్రతిపక్షం కానీ పక్షం కానీ వస్తే తప్ప మనకు అది తెలియదు అంటున్నాను నేను అట్లా.
మీరు బీఆర్ఎస్ కేసీఆర్ గారి ఫ్యాన్ అనుకుంటా, ఇక్కడ కనిపిస్తుంది మీ ఫోన్ పౌచ్.
అవును, ఖచ్చితంగా ఫ్యాన్ మేడం. ఎందుకంటే ఫ్యాన్ కావచ్చు కానీ వాస్తవాలు మాట్లాడాలి. ఫ్యాన్ అయినంత మాత్రాన కప్పిపుచ్చుకోవడం వల్ల నేను కప్పిపుస్తాను, వేరే వాడికి తెలిసిపోతుంది కదా. కప్పిపుస్తే కాదు అది, వాస్తవాలు ముఖ్యం. నేను వార్డు మెంబర్ని, నాది మహబూబ్ నగర్, వనపర్తి డిస్టిక్, కొత్తగూడ మండలం, వడేవాట గ్రామం. నేను ఇప్పుడు కూడా నేను చచ్చేంత వరకు కేసీఆర్ దగ్గర ఉంటే ఇది కూడా ఓపెన్గా చెప్తున్నాను. ఆయన మంచి చేయొచ్చు, చేయకపోవచ్చు. ఎందుకంటే ఈ ప్రత్యేక రాష్ట్రం అనేది ఊరికే వచ్చింది కాదు, ఎంతోమంది ప్రాణత్యాగం ద్వారా వచ్చింది. వేరే వేరే రాష్ట్రాలు వేరే వారు ధర్నాలు చేస్తే ఉపసాగ్రహం చేస్తే వచ్చినాయి కొన్ని. కానీ ఎక్కడ ప్రాణదానం లేకుండా వచ్చిన రాష్ట్రాలు ఉన్నాయి కొన్ని, తమిళనాడు కావచ్చు, ఆంధ్ర కావచ్చు, ప్రత్యేక ఆంధ్ర కావచ్చు. కానీ తెలంగాణ అట్లా కాదు. ఎంతోమంది నా కళ్ళ ముందర శ్రీకాంతాచారి అంటిపెట్టుకున్నాం, ఎల్బీనగర్లో ఉన్నాం మేము, ధర్నాలు ఉన్నాం, తన్నులు తిన్నాం, టైర్లు అంటిపెట్టి పరిగెట్టినాం. పోలీసుల కేసు ఇప్పుడు కూడా ఎంక్వైరీ చేయొచ్చు, కేసు ఉంది నా పేరు మీద. ఎంతోమంది ఉన్నారు, అంత బలిదానాలు అయిన వాళ్ళు ఉన్నారు. అందుకొరకే ప్రత్యేక రాష్ట్రం ఒక ప్రత్యేకంగా వచ్చిందనేది నా ఉద్దేశం. అట్లే.